ప్రజా సమస్యలపై అసెంబ్లీకి వెళ్లి పోరాడలేని జగన్ రాజీనామా చేయాలని సీపీఐ జాతీయ కార్యదర్శి నారాయణ హితవు పలికారు. ఎన్నికల్లో గెలిచిన వ్యక్తి ప్రజా సమస్యలపై పోరాడకుండా చిన్నపిల్లాడిలా ప్రతిపక్ష హోదా కావాలనడం హాస్యాస్పదమన్నారు. తిరుపతిలోని సాయినగర్లో ఏర్పాటు చేసిన మద్యం దుకాణాన్ని తొలగించే వరకు నిరవధిక ఆందోళనలు చేపడతామన్నారు.
నగర ప్రవేశం చేస్తున్నాడు, సంతోషం. ఆయన ఏం చేసినా వెనక తన్నుకుంటూ వస్తుంటాయి ఆయన ఏమేం చేశాడు పనులు. మీరు అధికారంలో ఉన్నప్పుడు పొలిటికల్ ఫైట్ చేయలే, నాన్ పొలిటికల్గా పరిపాలన సాగించారు. అంతేగాని ప్రజల సమస్యలపైన, నిజమైన సమస్యలపైన పోరాటం సాగిస్తే మంచిది. ప్రతిపక్ష హోదా ఉంటేనే ఇస్తారంటే చిన్నపిల్లలు చాక్లెట్లు కొట్లాడతారు చూడు, నాకు ఆ చాక్లెటే కావాలి, నాకు ఈ బిస్కెటే కావాలి. అటు చిన్నపిల్లల మనస్తత్వం ఎందుకు? అసెంబ్లీకి పోయి ఫైట్ చేయి, అసెంబ్లీ ఫైట్ చేయకుండా బైకాట్ చేస్తున్నాడు. నువ్వు ఎన్నికైన తర్వాత ప్రజలు నీకు ఓటేసిన తర్వాత చట్టసభలకు పోవాల్సిందే, అది వినిపించాల్సిందే. లేకుంటే ప్రజలు మోసం చేసిన అవుతుంది కదా. కాబట్టి నీ వాగుడేదో ఊరి నుంచి వచ్చేది కాదు, అసెంబ్లీకి పోయి ఫైట్ చేయి, లేకపోతే రిజైన్ చేసి బయటికి వెళ్ళండి. ఏ పార్టీ ఎవడైనా సరే ఒకసారి ఎన్నికైన తర్వాత చట్టసభలకు పోకుండా బైకాట్ చేస్తే రిజైన్ చేసి బయటకు రావాలి. అంతేగాని ఆడ జీతాలు తీసుకొని జోబు చేసుకొని నేను ఆడికి పోనే పోనేసి అంటే ఇది వైరాగ్యం. అసెంబ్లీ మీద అలిగినా చెరువు మీద అలిగినా ఒకటే.